హలో అండి, hi, welcome to our channel. ఎవరైనా మొదటిసారి మన ఛానల్ని చూస్తూ ఉంటే ఒకసారి మన వీడియోస్ని చూసి నచ్చితే లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. ఇప్పుడైతే నేను షార్ట్ వీడియోలో పోస్ట్ చేశాను కదండి, మా బాబు అడుగులేస్తున్నాడని అరిసెలు వేసామని. ఆ ఫుల్ వీడియో చూసేయండి మీరు. వీడియోలోకి వెళ్దామా? ఓకే. మా బాబుని చూసిన ప్రతిసారి నాకు అనిపిస్తుంది, ఈ ప్రపంచంలో నాకంటూ ఒక ఆస్తిని సంపాదించుకున్నానేమో, ఇది నాది, నాది మాత్రమే అని. ఎందుకంటే ఏ రిలేషన్ అయినా ఓకే, మన మదర్కి మనకి ఉండే బాండింగ్ మన పిల్లలకి మనకి ఉంటుంది కదా. అంటే ఓకే, బ్రదర్ కానివ్వండి, ఏదైనా ఎవరైనా సిస్టర్ కానీ ఏ రిలేషన్ అయినా ఒకలా ఉంటుంది. ఒక మదర్ ఫీల్కి వచ్చాక నాకు తెలిసింది, నా కన్నయ్యని చూసినప్పుడు అనిపిస్తుంది, ఇన్ని రోజులు నాలో ఉన్నాడు, ఇప్పుడు బయటకు వచ్చాడు, తను నేను అని ఒక ఫీల్ వస్తుంది. ఇద్దరు వ్యక్తులకి సేమ్ ఫీలింగ్ వచ్చేది వాళ్ళ పిల్లల మీదే. మా హస్బెండ్ కూడా సేమ్ ఫీల్ అవుతాడు, తను చేసే అల్లరి కానివ్వండి, తను చేసే ప్రతిదీ కూడా తను తనలాగే ఫీల్ అవుతూ ఉంటాడు, నేను నాలాగే ఫీల్ అవుతాను. ఒక వ్యక్తిని ఇద్దరు ఫీల్ అవుతున్నారంటే అది తల్లిదండ్రుల ప్రేమ అని మాత్రమే మేము పేరెంట్స్ అయ్యాక తెలుసుకున్నాం. అసలు ఫుల్ హ్యాపీ. నేను ప్రెగ్నెంట్తో ఉన్న ప్రతిరోజు కూడా కన్నయ్య అని పిలిస్తే కదిలేవాడు. తను లోపల ఉన్నప్పుడు రోజు మార్నింగ్ నేను లేచి నా పొట్ట మీద అలా చేపెట్టుకొని కన్నయ్య అంటే కన్నయ్య గుడ్ మార్నింగ్ అనగానే కదిలేవాడు. అసలు ఎంత హ్యాపీ అనిపించేదో. నా ప్రెగ్నెన్సీ జర్నీని అయితే నేను ఫుల్గా ఎంజాయ్ చేశాను. అంటే మన లైఫ్లో మనం ఏదైనా కావాలి అనుకున్నప్పుడు అది మన లైఫ్లోకి వస్తే అలాంటి హ్యాపీనెస్ వేరే లెవెల్ అసలు. అలాంటిది నా కొడుకు నా లైఫ్లో. తను ఎలా ఉంటాడో తెలియక ముందు నుండి తనని ప్రేమించడం స్టార్ట్ చేశాను. బట్ ఎవ్రీ టైం నేను తనని కన్నయ్య అని పిలిచేదాన్ని. బట్ కొంతమంది అమ్మాయి కావచ్చు, అబ్బాయి కావచ్చు, నేను మాత్రం అబ్బాయే కావాలనుకున్నాను. సో ఆ దేవుడు నాకు అబ్బాయే ఇచ్చాడు. మనం కావాలనుకుంది మన లైఫ్లో వచ్చినప్పుడు దాన్ని ఒక వజ్రంలా చూసుకోవాలి. సో నాకు ప్రతి టైం నా కొడుకుని చూసినప్పుడు అలానే అనిపిస్తుంది. మనకి కావాల్సింది ఇచ్చాడు, ఇంకేం కావాలి అసలుకి లైఫ్కి అనిపించింది. అంటే కొంతమంది అమ్మాయి కావాలనుకుంటారు, కొంతమంది అబ్బాయి కావాలనుకుంటారు. సో నాకు అలాగా నాకు అబ్బాయి కావాలని చాలా గట్టిగా ఎవ్రీ టైం నేను ఈరోజు ప్రెగ్నెంట్ అని తెలిసిందాక, ఇవాళ డెలివరీ అయ్యి డే వరకు కూడా ఇంకో 5 మినిట్స్ అంటే నాకు ఏంటి సిజేరియన్కి వెళ్ళాను కదా ఇది ఆపరేషన్ థియేటర్లకి. సో అప్పుడు కూడా అలా మూమెంట్ ఇస్తే కన్నయ్య నేను ఇంకో 2 మినిట్స్లో నిన్ను చూస్తాను నాన్న అని నేను అలా స్ట్రెచ్ మీద పడుకున్నాను. అప్పుడు కూడా అబ్బాయి అనే అనుకున్నాను. బట్ మా వారైతే నేను ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళేటప్పుడైతే ఫుల్ టెన్షన్ అంట, తను ఎప్పుడు కన్నయ్య కన్నయ్య అంటూ ఉంటుంది, సడన్గా ఇప్పుడు ఒకవేళ పాప అయితే ఎలా తీసుకుంటుందో అని. బట్ మేమైతే ఓకే, మనం బాబు కావాలని కోరుకుందాం, ఒకవేళ పాప పుట్టినా మన పాపే తీసుకుందాం, బట్ మనం కావాల్సింది దేవుని అడగడంలో తప్పు లేదు కదా అని ఒక ఫీల్ అనమాట.